ఏ ఊరండి మీది?
మాది
ఈ ఊరేనా? అంటే ఏ ఊరు? ఈ ఊరు అంటే ఆత్మకూరా?
ఆ! ఆత్మ.
ఆత్మకూరు మీది.
హ్మ్.
ఆ! అంటే మంగళగిరి నియోజకవర్గంలో ఆత్మకూరు.
హ్మ్. ఆత్మ.
ఆ! మీ ఎమ్మెల్యే ఎవరండి?
లోకేష్.
లోకేష్ గారు. అంటే మన మంగళగిరి మన లోకేష్.
హ్మ్. హ్మ్.
అంతే కదా!
అంతే.
మీ ఇద్దరు ఎంతమంది ఇద్దరు పిల్లలు మీకు?
ఇద్దరండి.
ఆ! ఎక్కడ చదువుతున్నారండి?
Government school.
Government స్కూల్‌లో చదువుతున్నారు.
హ్మ్.
ఆ!
జెడ్పీహెచ్ఎస్ స్కూల్.
జెడ్పీ హై స్కూల్‌లో చదువుతున్నారు. అంటే ఆత్మకూరు జెడ్పీ హై స్కూల్‌లో చదువుతున్నారా?
హ్మ్. ఓకే.
ఆ! బాగా చదువుతున్నారా?
హ్మ్.
అదే నారా లోకేష్ గారు ఆర్థిక మంత్రిగా ఉన్న విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు కదా!
విద్యాశాఖ మంత్రి. అదే.
విద్యాశాఖ మంత్రిగా ఉండటం వలన టీచర్స్ కానీ మంచి మంచి ఇది బాగా చూస్తున్నారు.
హ్మ్. బానే చెప్తున్నారు.
హ్మ్.
చూస్తున్నారు.
భోజన ఏర్పాట్లు బాగా జరుగుతున్నాయని చెబుతున్నారా మీ పిల్లలు?
హ్మ్. హ్మ్. జరుగుతున్నాయి.
అంటే మధ్యాహ్నం భోజనం అక్కడే భోంచేస్తారా?
ఆ!
ఇంటికొస్తారా?
అంటే నేనే క్యారేజ్ తీసుకెళ్తా.
ఆ! క్యారేజ్ తీసుకెళ్తా. అంటే మీరు తీసుకెళ్తారు.
ఆ! ఆ!
ఆ! సరే మీరు చెప్పండి పర్లేదు.
హ్మ్. ఆ!
ఆ!
తీసుకెళ్తాను క్యారేజ్.
అయితే మనకి ఒక సమస్య వచ్చి పడింది మా ఆంధ్రప్రదేశ్‌కండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తెలుగు సినీ ఫీల్డ్ ఉంది కదా!
హ్మ్.
తెలంగాణ.
తెలంగాణ.
అయితే వాళ్ళేం చేస్తున్నారంటే, ఉమ్మడి రాష్ట్రం తెలుగు ఉమ్మడి రాష్ట్రాలని చెప్పి, అక్కడ 60% ఉన్న ప్రజలు అంటే తెలుగు సినిమా మీరు సినిమాలు చూస్తారా?
హ్మ్. హ్మ్. మన ఆంధ్ర. చూస్తాం.
చూస్తారా?
హ్మ్.
ఆ!
చూస్తాం.
అయితే 60% మన ఆంధ్రప్రదేశ్‌లో ఉన్నారు.
హ్మ్. మన ఆంధ్రప్రదేశ్. హ్మ్.
35% తెలంగాణలో
హ్మ్.
సినిమాలు చూస్తున్నారు.
చూసేది తక్కువ.
హ్మ్.
ఆ!
అయితే మనం ఎప్పుడో ఫ్యూచర్‌లో అక్కడ మన అంతకుముందు కూడా మన ఆంధ్ర వాళ్ళు గాని, తెలంగాణ అక్కడ ఉమ్మడి రాష్ట్రం అని చెప్పి రామోజీ ఫిల్మ్ సిటీలని, అయ్యని, పద్మాలయ స్టూడియో అని, రామానాయుడు స్టూడియో అని, రామోజీ ఫిల్మ్ సిటీ అని అన్నీ అక్కడే ఉన్నాయి.
హ్మ్. హ్మ్. అదేలే. హ్మ్. హ్మ్. అదేలే. హ్మ్.
అయితే మనం విడిపోయాం అప్పుడు. అంటే వాళ్ళు మనమేం విడిపోలా.
అదేలే.
మాకు తెలంగాణ కావాలని వాళ్ళు పోరాడి వాళ్ళ రాష్ట్రం వాళ్ళు తీసుకున్నారు.
ఆళ్ళిడిపోయారు. ఆ!
రాజధాని అటు వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్.
రాజధాని లేని రాజధాని లేకోకుండా మనం వాళ్ళ కట్టుబట్టలతో ఉండిపోయాం ఇక్కడ.
ఆ రాజధానిలైనా మనం మనం కట్టుబాట్లతో వచ్చేసాం. అదే. అదే.
మనం ఉండిపోవడం వల్ల అట్లా జరిగింది.
అదే. ఆ! హ్మ్.
మరి ఇంత జరుగుతున్నా కానీ మరి 60% ప్రజలు సినిమాలు చూస్తున్నారు మన ఆంధ్రప్రదేశ్‌లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
35% ఏమో తెలంగాణ వాళ్ళు చూస్తున్నారు. మరి ఈ టెక్నీష్ కానీ ఇవన్నీ 11 సంవత్సరాలు అయింది కదా విడిపోయి.
హ్మ్. హ్మ్.
ఎక్కడ ఉండాలంటారు అయ్యి?
మన ఆంధ్రాకొస్తే బావుంటదండి.
ఆ!
ఆంధ్రాలో ఉంటే ఏంటంటే ఇక్కడ లోకలోళ్ళకి కూడా పనులొస్తాయి.
పనులొస్తాయి. ఆ!
మళ్ళీ రెంట్‌కి పెద్ద పెద్ద బిల్డింగులు తీసుకుంటారు.
ఆ! అవునవును.
కన్‌స్ట్రక్షన్ ఫీల్డ్ పెరిగిద్ది.
ఆ! కన్స్ట్రక్షన్ ఫీల్డ్ పెరిగిద్ది.
చేనేత పరిశ్రమ కూడా ఏంటంటే స్టూడియో వాళ్ళు గానీ, ఈళ్ళు గానీ ఇక్కడి నుంచే డైరెక్ట్ తీసుకోవచ్చు.
మా ఆ! ఆ! స్టూడియోలు గాని అందరూ వస్తారు. అంటే ఉపాధి పెరిగిద్దంటారు మీరు.
పెరిగిద్ది. ఆ!
ఉద్యోగాలొస్తాయి, ఉపాధి పెరిగిద్ది.
పెరిగిద్ది.
ఇలాగా అయితే డబ్బు రేపు ఇప్పుడు సినిమా రిలీజ్ అయిద్ది కదండీ!
హ్మ్. హ్మ్.
రిలీజ్ అయిన తర్వాత టికెట్ల రేట్లు పెంచుకుంటాకి ఒక నెల రోజులనో, 15 రోజులనో పెంచుకుంటాకి మన ప్రభుత్వం దగ్గరికి వస్తున్నారు.
హ్మ్. హ్మ్. 15 రోజులు. ప్రభుత్వాలు ఇస్తున్నారు. ఇస్తున్నారు. ఆ!
వస్తున్నారు.
వచ్చి అడుగుతున్నారు.
వచ్చి అడుగుతున్నారు. మనం రేట్లు వాళ్ళకి పెంచుతున్నాం.
ఆ! హ్మ్. హ్మ్.
అదే మన మంచితనం మీద.
అంతే. అంతే.
ఆ!
ఆ!
మరి దానికైతే వస్తున్నారు కానీ, మరి దీనికి మట్టికి దీనికి రావట్లే, ముందుకు రావట్లే వాళ్ళు.
ఇది హ్మ్. రాట్లా. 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 అంటే ఆళ్ళలో మనకు కూడా అవగాహన తీసుకురావాలి ఆళ్ళకి.
తీసుకురావాలి. మన పరిపాలన కూడా
ఇప్పుడు ఆ! ఇప్పుడు మనం మేముండామయ్యా రండి మీరు, మేము స్థలాలిత్తాము, మీకు ప్లేసులు చూపిస్తామని ఈ ప్రభుత్వం కూడా కొద్దిగా ఆళ్ళకి సలహాలిచ్చినా ఏం మనకొస్తదది.
చెబుతుంది, ఇస్తుంది. మన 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 ఉన్నారు కదా పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా వాళ్ళని అడగటం జరిగింది.
హ్మ్. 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 అదే. హ్మ్. హ్మ్.
అయ్యా మరి ఒక ఇక్కడ ల్యాబ్ పెట్టుకోండి, మా వాళ్ళకి ఒక 25 ఉద్యోగాలన్నా వస్తాయి అని అడిగారు, విజయవాడలో పెట్టుకోమని.
వస్తాయి. హ్మ్.
అంటే రాజధాని ఇదే కదా.
హ్మ్. అదే. అదే.
కాకపోతే వాళ్ళు దానికి స్పందన లేదు, స్పందన లేదు.
స్పందన లేదు. అదే. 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 అదే.
అయితే మటుకి
హ్మ్.
వాళ్ళు కూడా కనీసం వాళ్ళు వచ్చి మాట్లాడుకుంటూ వెళ్తున్నారు కానీ ఇక్కడ వాళ్ళకి బాడీ మీటింగ్ మాట్లాడుకుంటా కానీ 10 మంది నుంచొని ఒక ఆఫీస్ కూడా లేదు వాళ్ళకి.
హ్మ్. హ్మ్. కూర్చొని. ఆఫీస్ కట్టుకోవాలి.
లేదు.
హ్మ్.
లేకపోవడం వలన మరి ఇలా అడుగుతున్నారు. ఇప్పుడైనా వాళ్ళు తెలుసుకొని మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కూడా, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కూడా దీని ముందు శ్రద్ధ పెట్టి
తెలుసుకొని ఇటొస్తే బావుంటది. హ్మ్. హ్మ్. అవును. ఆయన. హ్మ్. అదే. స్పందించితే తొందరగా పనవుద్ది ముందు.
కొంచెం ఇది మనకు పని అయిద్ది.
హ్మ్.
ముందు వాళ్ళు ఇటు రావాలి.
అంతే. ముందు వస్తే గాని మనకు కూడా కొద్దిగా ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి.
పెరుగుతాయి.
ప్లస్ అందరికి ఆశ వర్క్ అది స్లీపర్‌లు గాని అన్నీ ఆఫీసులు ఇవి పెట్టుకుంటారు.
దేనికైనా కదా. ఇప్పుడు వాచ్మెన్
అన్నిటికి ఉపాధి హామీ పెరుగుద్ది. ఆ! కావాలన్నా వస్తాయి.
కానించి ఎంతో మందికి జాబులు వస్తాయి, జాబులు వస్తాయి.
జాబులొస్తాయి. మొత్తం అందరికీ బెనిఫిట్ మన సైడ్ ఉండటం కూడా.
మరి 60% ఇటు ఉన్నాం కదండి, 30% కదా అట్టుంది.
ఆ! అదే అదేలే.
ఇప్పుడు కన్నా వాళ్ళు రాకపోతే ఎట్లాగా మనకి ఇటు శ్రద్ధ తీసుకొని రావాలి కదా మరి.
శ్రద్ధ శ్రద్ధ తీసుకోవాలి. అదే. అదే. ఈ ప్రభుత్వాల మీద ఆళ్ళు ఒత్తిడి తెచ్చుకుంటే సరిపోద్ది మరి.
అది సరిపోద్ది.
వీళ్ళు. ఆ! అదే.
Thanks అండి మా కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీ thanks.
సరే అండి. సరే. ఓకే.
మీ పిల్లలకి పుస్తకాలు చదివించి బాగా ఉన్నత విద్యాశాఖ ఉండాలని, నారా లోకేష్ గారు ఉన్నంతకాలం మనకు దిగులు లేదు, బాగుంటుంది.
ఓకే. ఓకే. ఆ! ఓకే. హ్మ్. ఆ!
మంచి ప్రభుత్వం, మంచి పరిపాలన.
హ్మ్. మంచి పాలన. మంచి పాలన. ఓకే.
Thanks.
Okay.